ఓటేసి ఏం పర్తా ఉంది రేవంత్ రెడ్డి ఆడు నెలల కింద ముందు అన్ని జాగ్రత్తలు చూసుకోవాలి కాంగ్రెస్ పర్టే ఆ పచ్చి కాంగ్రెస్ మేము ఇప్పుడు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ ఇంకా ఇంకా చెప్తారు ఇంకా అందరూ చెప్తే కొట్టేటట్టున్నారు మేము వాపేం చేయాల తినేపోతా తినే ఓటు నోటి దగ్గర వచ్చి తీరా గుచ్చుకుంటా ఏమైతే ఆకలితోని ఆకలితోనే ఆకలి పోతాయి కాంగ్రెస్ పార్టీ లో ఆ కాంగ్రెస్ పట్టే తిరిగినావు ఇప్పుడు ఓట అందరూ తోటాడు కానీ పోతే చెప్తో

తెలుసు ఏ గవర్నమెంట్ అయినా ముందు డీడీ కట్టుకోవాలి డీడీ కట్టుకొని అక్కడ నుంచి స్టాక్ ఎంత కావాలి అన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే అందరికి మేలు జరుగుతాయా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బంది జరిగిందా ఏం జరగలేదు ఇప్పుడు ఎందుకు ఇబ్బంది ఇబ్బంది అయితే అండి అది ప్రభుత్వం పాల్టే అది కాల్ పాల్టు ఇంకోటి దీనికి వ్యవసాయ శాఖ మంత్రి ఉంటారు వాళ్ళకు వాళ్ళ ప్రాబ్లమే స్థానిక ఎంపీటీసీ ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్ తొంభై శాతం టీఆర్ఎస్ వస్తుంది చూడు తొంభై శాతం టీఆర్ఎస్ కాంగ్రెస్ ఓట్లు అడుగుతాను కూడా చెప్పుతాం కొడతారు ఎవరి ఎవరైనా చెప్పాలి ఎవరైనా చెప్పాలి మీరు ఏమవుతాడు మధ్యడా మీ ఎమ్మెల్యే మధ్యడా అంటారు నిజంగా చెప్పాను కాంగ్రెస్ వ్యక్తి చెప్పు అందరూ యూరియాకి వచ్చిరా లేకపోతే రాజకీయం కోసం వచ్చిరా అంతా అంతా ఎవరున్నారు తెల్ల తెల్ల ఏమన్నా వేసుకొని వచ్చి అంత ఆడవాళ్ళు ఉన్నారు ఏమైనా చదువుకున్నాడా ఈయన లీడరా ఈయన ఎవరు అంటే మరి మీ మీ పార్టీ అయినా మొత్తం ఆయన రాజకీయాలు చేస్తాను కొత్తరు ఈ రోజు రాత్రి తప్పు మాట అది కట్ అంత రైతులే ఆ గోస పడతారు తీర టైం కు ఏకపోతే అదేమైతుంది భాగమైతుంది కార్యకర్తగా రేవంత్ రెడ్డికి ఏం చెప్తా ఏం చెప్పేది ఉంది అంత అయిపోయింది ఇంకో ఇంకో వారం రోజులు ఏకపోతే అంత పంట వేస్తే మీరు ఇంకో పదిహేను ఉంటారు అంటే కదా తప్పు మాట కట్టు ఇక్కడ నుంచి యూరియా సర్దుబాటు అయితేనే ఏమి లేదు సర్దుబాటు కదా అంత మేడం చెప్పబడతారు నువ్వు రేవంత్ రెడ్డి అయిపోయింది నాకైతుంది ఇవాళకి అయిపోయింది అంతే కదా